India vs England మధ్య జరిగిన మొదటి టీ20లో ఇంగ్లండ్పై టీమిండియా 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో 5 టీ20 సిరీస్లో భాగంగా 1-0తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ టీమిండియా బౌలింగ్ ధాటికి 132 పరుగులకే కుప్పకూలిపోయింది. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 3 వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన England captain Jos Buttler team India ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. ముఖ్యంగా బౌలింగ్లో అలాగే బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. అభిషేక్ శర్మ అయితే చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఒక విధంగా చెప్పాలంటే మా బౌలర్లకు చుక్కలు చూపించాడని అన్నాడు. టీమిండియాను ఎదుర్కోవడం చాలా కష్టమని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా ఆడుతున్నారని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని England captain Jos Buttler match అనంతరం పేర్కొన్నాడు. టీమిండియా బౌలింగ్, బ్యాటింగ్ చాలా అద్భుతంగా ఉందని తెలిపాడు.